madanapalle లో ఉన్నాం. madanapalli నుండి hyderabad కి బట్ ట్రైన్లో పంపిస్తే ఏంటంటే కదిరి లేదా tirupati కాన్సెప్ట్. సో అలా అయితే మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసుకోండి, మీ బైక్ ఎంత వస్తుంది అని ఒక అవగాహన ఉంటుంది. సో బేసిక్లీ నేను hyderabadకి బైక్ ఎందుకు తీసుకుపోతున్నానంటే, నేను సో 7:48 AM నేనైతే madanapalle లో బయలుదేరుతున్నా. చూద్దాం ఎన్ని మైలేజ్ ఎంత వస్తుంది నా బండి మొత్తం. మనం 1 అవర్ 1 అవర్ బ్రేక్ ఇచ్చి బైక్కి కొంచెం రెస్ట్ ఇస్తూ అలా వెళ్ళాలన్నమాట. మనకు 10:30 2.5 hours 200 kilometers అయితే కవర్ చేసాం మనము. ఇంకోటి ఏంటంటే పెట్రోల్ దగ్గర చిన్న మోసం అయితే జరిగింది మనకు. సో ఇంకోటి ఏంటంటే madanapalli, Kadapa, ఈ kurnool మీద వస్తాయి కదా, ఈ మధ్యలో చాలా మంచి మంచి ప్లేసెస్ మనకు కనిపిస్తాయి అనమాట. బట్ it's ఒక మరి అంత పెయిన్స్ ఏం లేవు, లిటిల్ లిటిల్ స్మాల్ పెయిన్స్, ఒక 1 అవర్ పడుకుంటే తగ్గిపోయే పెయిన్స్ అనమాట.
బండి అయితే ఫుల్ హీట్ అయిపోయింది. వీలర్స్ 3 వీలర్స్ అలో లేదంట.
నేనైతే నా రూమ్ దాటి 1 కిలోమీటర్ ఈ పక్క వచ్చా పెట్రోల్ కొట్టించడానికి. పెట్రోల్ బంక్ దగ్గర. All how are you? ఈరోజైతే మనం madanapalle లో ఉన్నాం. madanapalli నుండి hyderabadకి, ఎస్ మీరు గెస్ చేసింది కరెక్టే, మన బైక్లో వెళ్ళబోతున్నాం. సో నేను వచ్చి బేసికలీ ట్రైన్లో పంపిద్దామని చూసా, అంటే నేను బైక్లో పోవాలనే, బట్ మా పేరెంట్స్ ఎందుకు రిస్క్, ట్రైన్లో లేదా లారీలో పంపినారు. సో ట్రైన్లో పంపించే ట్రై చేశాను. బట్ ట్రైన్లో పంపిస్తే ఏంటంటే కదిరి లేదా tirupati అక్కడ మాత్రమే మనము ఇది ఎక్స్పోర్ట్ చేయగలం అనమాట hyderabadకి. సో madanapalle లో అయితే లేదు అని చెప్పారు. సో అదైతే మనం విరమించుకున్నాము ఆ ప్రయత్నాన్ని అయితే. సో తర్వాత వచ్చేసి లారీలో కూడా పంపించవచ్చు. మామూలుగా ట్రాన్స్పోర్ట్స్ ఉంటాయి, ఆ ట్రాన్స్పోర్ట్స్ ఇప్పుడు madanapalli అయితే నవత ట్రావెల్స్ ఉంది. సో వాళ్ళు వెళ్ళి అడిగితే వాళ్ళు వచ్చేసి ఇంత పెద్ద బైక్ని అయితే మనము ఎక్స్పోర్ట్ చేయలేము, సో నార్మల్ చిన్న బైక్స్ చేస్తాము. నాది వచ్చి డామినార్, మొత్తం ఈ ఫైబర్ ఇక్కడ చూడండి, ఈ ఫైబర్ ఈ ప్లాస్టిక్ మెటీరియల్ డ్యామేజ్ అవుతుంది అన్నారు. సో అందుకని నేనైతే రైడ్ చేసుకొని వెళ్ళిపోదాము, ఏం 600 కిలోమీటర్స్ కదా, మార్నింగ్ 8కి బయలుదేరినా సాయంత్రం 6-8 లోపల వెళ్ళిపోవచ్చు అని చెప్పి బయలుదేరుతున్నా. ఇప్పుడు వచ్చేసి టైము 7:48 అయింది. సో 7:48 AM నేనైతే madanapalle లో బయలుదేరుతున్నా. చూద్దాం ఎన్ని మైలేజ్ ఎంత వస్తుంది నా బండి మొత్తం, అంటే మైలేజ్ అంటే బేసిక్లీ ఎన్ని లీటర్లు పడుతుంది hyderabad వెళ్ళేకి, ఎంత టైం పడుతుంది బైక్లో అయితే అని చెప్పి చూద్దాం madanapalli నుండి. నాది డామినార్ 400 టూరింగ్ బైక్ కాబట్టి వెళ్ళిపోతుంది ఈజీగా hyderabadకి. బట్ చిన్న బండ్లలో పోలేం కదా hyderabadకి. సో అట్లా వాళ్ళు ఏం చేయాలంటే ట్రాన్స్పోర్ట్ కదిరి కన్నా లేదా tirupati కన్నా వెళ్ళి ట్రాన్స్పోర్ట్లో బుక్ చేయొచ్చు, తక్కువ రేట్కి వెళ్ళిపోవాలంటే. లేదంటే ట్రాన్స్పోర్ట్లో మామూలుగా లారీలో కూడా పంపిస్తారు ఈ నవత ట్రావెల్స్, ఇంకా కొన్ని ట్రావెల్స్ ఉన్నాయి. అదేమంటే నేను అడిగాను అనమాట, నేను అడిగాను నార్మల్గా ఎంత పడుతుంది నార్మల్ చిన్న బాక్స్కి అయితే కాస్ట్ అని చెప్పి, వాళ్ళైతే 4000 అన్నారు. మేబీ ప్యాకేజెస్ ఇంకో 500 వేసుకున్నా 4500 అవుతుంది. సో మీరు madanapalli నుండి hyderabadకి పంపించాలి అనుకుంటే బైక్ని, సో జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, 4500 అవుతుంది. మీరు ఎప్పుడైనా పంపించాలనుకుంటే రైడింగ్ కాకుండా లారీలో కూడా పంపించవచ్చు. సో ఓకే, అదన్నీ పక్కన పెడితే మన ట్రిప్ వస్తే ఇప్పుడు నేను వచ్చి madanapalle లో ఉన్న చెప్పినట్లు 7:50 అయింది టైము. ఇక్కడ చూపిస్తా చూడండి, టైం అయితే 7:51 అయింది. సో నేనైతే ట్రిప్ 0 నుండి మా ఇంటి దగ్గర నుండి వచ్చాను. సో 2.4 కిలోమీటర్స్. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాను. మన బైపాస్ ఉంది కదా, న్యూ బైపాస్. సో ఇక్కడ చూడండి, మామూలుగా ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదా madanapalli బైపాస్లో, అక్కడైతే ఉన్నాను నేను. సో ట్రిప్ అయితే 2.4కి పెట్టాను. సో 2 ట్రిప్స్ ఉంటాయి నా బైక్లో. సో ఇది వచ్చేసి పెట్రోల్ కొట్టించినప్పుడు ట్రిప్ 2 0 చేస్తాను, అప్పుడు మనకి ఎంత వస్తుంది మైలేజ్ అని తెలుస్తుంది. సో అదే అనమాట. సో మనమైతే ఇప్పుడు ట్రిప్ స్టార్ట్ చేయబోతున్నాము. సో చూద్దాం, ఇప్పుడు వచ్చి టైం 7:50 కదా, ఎంతకి మనము hyderabadకి రీచ్ అవుతాము, ఎంత పెట్రోల్ పడుతుంది మనకు అని చెప్పి చూద్దాం. Okay, continue watching it, last వరకు చూడండి. Full tank. నేనైతే ఇప్పుడు అమ్మచెరువు మిట్ట దగ్గర పెట్రోల్ స్టేషన్ ఉంది కదా, madanapalli నుండి అదే దగ్గర అనమాట పెట్రోల్ స్టేషన్. సో అక్కడ నుండి అయితే మనము కరెక్ట్ గా ఉంటది మైలేజ్ చెక్ చేసేకి, ప్లస్ పెట్రోల్ చెక్ చేసే కానీ ఫస్ట్ ఇక్కడ కొట్టించేసా. సో చూడొచ్చు. సో ఇది వచ్చి అమ్మచెరువు మిట్ట, madanapalli తర్వాత ఎండింగ్ పాయింట్, లేదా అటు సైడ్ వస్తే స్టార్టింగ్ పాయింట్. సో ఇక్కడ చూడండి, సో పెట్రోల్ అయితే ఫుల్ ట్యాంక్ కొట్టించేసాను. సో తర్వాత ట్రిప్ 2 కూడా మనం 0 చేద్దాం. ఇది మొత్తం కిలోమీటర్స్, ఇది ట్రిప్ 1 మన ఇంటి దగ్గర నుండి ఎంత ఉందని. తర్వాత ట్రిప్ 2 కూడా మనము 0 చేయాలంటే డామినార్లో ఈ ఎస్ ఉంది కదా, ఆ ఎస్ని అదిం పట్టుకోవాలి. అలా 10 సెకండ్స్ అదిం పట్టుకుంటే అది 0కి వస్తుంది. ఓకే, ఇప్పుడు టైం అయితే 8 అయింది. అయితే 8:20 కొట్టించా, ఫుల్ ట్యాంక్ అయింది. బట్ ఇది మన కౌంట్లోకి రాదు. ఇప్పుడు ఫుల్ ట్యాంక్ ఉంది కదా, తర్వాత మళ్ళీ మనం hyderabad పోయాక ఫుల్ ట్యాంక్ వరకు అంటే మధ్యలో కొట్టిస్తాము, అవన్నీ కౌంట్ చేసుకుంటూ hyderabad వెళ్ళాక ఫుల్ ట్యాంక్ కొట్టియాలి. అప్పుడు మొత్తం ఈ 820 తీసేసి మొత్తం ఎంతైతే పెట్రోల్ కొట్టిస్తామో మనకు అంత పడినట్లు అనమాట పెట్రోల్ కాస్ట్. అది మైలేజ్ కానీ పెట్రోల్ చెక్ కానీ, ఓకే ఎంత పెట్రోల్ కాస్ట్ అయింది కానీ బేసికలీ అలా చేయాలి. ఫుల్ ట్యాంక్ కొట్టించేసి వదిలేస్తే ఫుల్ ట్యాంక్ ఉన్నట్లు. సో ఎంతైతే మనకు తగ్గుతుందో అది మళ్ళీ రీఫిల్ చేస్తాం కదా, సో అంత మనం వాడుకున్నట్లు అనమాట. అది దాని వెనకాల కాన్సెప్ట్. సో అలా అయితే మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసుకోండి, మీ బైక్ ఎంత వస్తుందని ఒక అవగాహన ఉంటుంది. ఆ బైక్ లో బేసికలీ ఇక్కడ యావరేజ్ ఫ్యూయల్ కన్సంప్షన్ చూపిస్తుంది. ఎందుకంటే పర్ యావరేజ్ అంటే పర్ కిలోమీటర్, సారీ పర్ litre ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది చూడండి. పర్ లీటర్కి అయితే ప్రస్తుతానికి 22 కిలోమీటర్స్ వచ్చింది అనమాట. సో అలా ట్రిప్ వైజ్ ఇప్పుడు ట్రిప్ 1 అంతుంది కదా, ట్రిప్ 2 పెడితే ట్రిప్ 2 ఇంకా మనం ఏం స్టార్ట్ చేయలేదు కాబట్టి 0 చూపిస్తుంది.
సో మనం ఇది చూద్దాము, తర్వాత మనము ఓన్గా మాన్యువల్గా కూడా చెక్ చేస్తాను కదా, రెండు చూద్దాం ఎంత అవుతుంది. బోర్ కొడుతుంది కాబట్టి ఇయర్ పోడ్స్ తెచ్చుకున్నా, మంచి సాంగ్స్ వింటా వెళ్దాం. సో నేను hyderabad వెళ్తున్న రూట్ వచ్చేసి అంగళ్ళు దగ్గర రైట్ తీసుకుంటే rayachoti, Kadapa, తర్వాత kurnool, Nandyal, kurnool, hyderabad. సో ఆ రూట్లో అయితే నేను వెళ్ళబోతున్నాను ఇప్పుడు. anantapur పైన కూడా వెళ్ళొచ్చు, anantapur kurnool, బట్ అక్కడ రోడ్ అంతగా బాగాలేదు కదా. సో కాబట్టి నేను అంగళ్ళు, rayachoti, Kadapa, kurnool మీదుగా నేను hyderabad వెళ్తున్నాను. ఇప్పుడైతే టైం 9 అయింది. సో నేనైతే rayachoti దాటి బండ్లపల్లి టోల్ ప్లాజా దగ్గర ఉన్నా చూడండి. ఇక్కడ చూడొచ్చు టైం అయితే 9, ట్రిప్ 1 83 కిలోమీటర్స్, 83 కిలోమీటర్స్ వచ్చాం మనము. ట్రిప్ 2 పెట్రోల్ కొట్టించాక అది. సో ఇక్కడ చూసే Bandlapalli plaza, Bandlapalli toll plaza. So basically నేను hyderabad కి బైక్ ఎందుకు తీసుకుపోతున్నానంటే, నేను ముందు బెంగళూరులో ఉన్నవాడిని, ఇప్పుడు hyderabad కి షిఫ్ట్ అయ్యా. సో hyderabad కి బండి తీసుకెళ్తున్నా. సో ఇది వచ్చేసి నా డొమినార్ 400. సో నా టార్గెట్ వచ్చేసి బేసికలీ నేను hyderabad కి బెంగళూరు వెళ్తున్నప్పుడు నేను 140, 150, 160లో వెళ్ళేవాడిని. బట్ ఇది 600 కిలోమీటర్స్, madanapalli నుండి hyderabad 600 కిలోమీటర్స్. సో నేను ఆ 140, 150, 160లో అయితే వెళ్ళను. నా హైయెస్ట్ లిమిట్ 120 అంతే, 100, 120 అంతకు మించి వెళ్ళను. ఎందుకంటే బైక్ కూడా హీట్ అయిపోద్ది, ఎందుకు ఎక్కువ దూరం కదా. సో అంత స్పీడ్లో వెళ్తే నేనైతే వెళ్ళగలను, బట్ బైక్ కండిషన్ కూడా మనం చూసుకోవాలి కదా. సో అంతంత దూరాలు అంతంత స్పీడ్లో పోలేము. సో నేను అయితే 100 లేదా 120 అంతే, ఆ మధ్యలోనే వెళ్తాను. సో నా బైక్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి, డొమినార్ 400 ఇది. సో బేసిక్లీ ఇది ఉండేదే టూరింగ్ పర్పస్ కి, మామూలు బైకులు అయితే మీరు రాదండి. సో ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రాపర్ జాకెట్, హెల్మెట్ అన్ని వేసుకొని మీరు వెళ్ళాలనుకున్న ఎక్కడ దూరం జర్నీస్కి వెళ్ళండి. సో నా బైక్ అయితే చూడండి, నా బైక్ డొమినార్ 400. సో ఇది నేను కర్ణాటకలో ఉన్నప్పుడు, బెంగళూరులో ఉన్నప్పుడు కొన్నా. సో ఆ రిజిస్ట్రేషన్ ఇక్కడ చూడొచ్చు డొమినార్ అని. తర్వాత ఒక లగేజ్ బాక్స్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. సో నా కొన్ని క్లాత్స్ అవన్నీ దీంట్లో ఉన్నాయి. తర్వాత ల్యాప్టాప్ బ్యాగ్ నేను నార్మల్గా బ్యాక్ షోల్డర్ వేసుకున్నాను. సో ఇదైతే 400 cc అనమాట. సో చూడండి ఇక్కడ కూలెంట్ ఉంటది, మామూలుగా కార్లు ఉంటది కదా ఎయిర్ వచ్చేకి, ఇంజన్ హీట్ అయితే కూల్ చేసేకి హీట్ అయితే, సో అది కూడా ఉంది. సో కాబట్టి నాకు దూరం జర్నీస్ అయినా కూడా బేసికలీ ఇది టూరింగ్ పర్పస్ కాబట్టి నాకేం పెద్ద ఇబ్బంది లేదనమాట, ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు దీంట్లో. తర్వాత ఇంకో మంచి ఆప్షన్ ఏంటంటే ఇక్కడ టైం కనిపిస్తుంది, గేర్ ఏ గేర్ లో ఉన్నామని కనిపిస్తుంది మారేటప్పుడు. ట్రిప్ 1 ఉంది కదా, ఈ ట్రిప్ 1 లో ఇక్కడ చూసుకుంటే ఆ ట్రిప్ 1 టైమింగ్ కూడా చూపిస్తుంది చూడండి, 61 కిలోమీటర్స్, సారీ 61 మినిట్స్. తర్వాత ఇంకా ఇంత పెట్రోల్ ఉంది, మన పెట్రోల్తో ఇంకా ఇంత దూరం పోవచ్చు అని.
తర్వాత ఈ average fuel consumption per litre ఎంత యావరేజ్ అవుతుంది, 24 కిలోమీటర్స్ వస్తుంది పర్ లీటర్. మనం పోయే స్పీడ్, ఆల్టిట్యూడ్ మొత్తం క్యాలిక్యులేట్ చేసుకొని అది చెప్తుంది. యావరేజ్ స్పీడ్ వచ్చి మనం 78 కిలోమీటర్స్. సో మనము ట్రిప్ రైడ్ స్టార్ట్ అయినాక ఈ 83 కిలోమీటర్స్ ఉంది కదా, ఈ 83 కిలోమీటర్స్ లో మనం యావరేజ్ మెయింటైన్ చేసిన స్పీడ్ 78. అంటే నేను వచ్చాను 120, 100 కూడా మామూలుగా ఏదైనా ఊర్లు ఉంటాయి కదా, ఆ ఊర్లలో స్లో చేస్తాము, అంతా అప్పుడు యావరేజ్ అయిపోతుంది అనమాట. సో 20లో 30లో వస్తాం కదా టౌన్లో ఉన్నప్పుడు, సో అది ప్లస్ 120 అవన్నీ యావరేజ్ చేసుకుంటుంది. సో ట్రిప్ టైం వచ్చేసి మొత్తం 61 అలా. తర్వాత ట్రిప్ 2లోకి వెళ్తే ట్రిప్ 2లో కూడా మళ్ళీ ఆడు చూపిస్తుంది ఎంత ఎంత పడింది అని అంతా. ఇక్కడ చూడండి 82 కిలోమీటర్స్ ట్రిప్ 2 అయితే, ఎందుకంటే మనము పెట్రోల్ కొట్టించుకున్నాక కాబట్టి టౌన్ అంతా దాటేసాం almost. So 54 kilometres trip 2. So అలా అయితే మంచి ఫీచర్స్ అన్నీ ఉన్నాయి బైక్లో. సో నేనైతే స్పీడ్ మనకు ముఖ్యం కాదు, డిస్టెన్స్ కవర్ చేయడము, సో స్మూత్గా సాఫ్ట్గా సేఫ్టీగా వెళ్ళడం మన ఇంపార్టెన్స్ ఈ రోజు రైడ్లో. సో నేనైతే ప్రతి 1 అవర్కి కొంచెం 5 మినిట్స్ గ్యాప్ ఇస్తాను, బండి కూడా కొంచెం కూల్ అయ్యి. ఆ ఇంజన్ ఆన్లో పెడితే ఆల్రెడీ ఆ ఫ్యాన్ ఆన్ అవుద్ది. సో అలా కాకుండా 5 మినిట్స్ పెడితే టైర్లు కూడా అన్ని కూల్ అయ్యి మంచిగా ఉంటది అని. సో అది మనం ఇప్పుడైతే rayachoti దాటేసా. ఇప్పుడు నెక్స్ట్ Kadapa, Nandyal, kurnool చూద్దాం మనం ఎంతసేపట్లో రీచ్ అవుతాము. ఇప్పుడైతే టైం 9:04 అయింది. బేసికలీ మనకైతే 9.5 అవర్ నుండి 10 అవర్స్ పడుతుంది మదనపల్లి నుండి hyderabad కి. సో ఇక్కడ మ్యాప్ లో చూపిస్తాను చూడండి. anantapur పై అయినా పోతే ఇంకొక 18 మినిట్స్ ఎక్కువ. సో ఇట్లా anantapur పైన పోతే మాత్రం మనకు 18 మినిట్స్ ఎక్కువ చూపిస్తుంది. ఇక్కట్లయితే కొంచెం తక్కువ చూపిస్తుంది, సమ్ హాఫ్ అన్ అవర్ ఎంతో మ్యాప్ లో పెడతాను చూడండి. సో అది అయితే మనకు చూపిస్తుంది. మనమైతే Kadapa రూట్ ఎంచుకున్నాం కాబట్టి 9.5 అవర్స్ 10 అవర్స్ అనుకుందాం. సో అది అంతసేపు మనం రైడ్ చేయాలి. అందుకే మనం 1 అవర్ 1 అవర్ బ్రేక్ ఇచ్చి బైక్ కి కొంచెం రెస్ట్ ఇస్తూ అలా వెళ్ళాలన్నమాట. మనకు కూడా కొంచెము ఒక 10 స్టెప్స్ ఇట్లా అట్లా వాక్ చేసుకుంటూ, సో ప్రతి 1 అవర్కి మంచిగా గ్యాప్ ఇస్తా ఉంటే సాఫ్ట్గా వెళ్ళిపోద్ది. సో అలా అనుకున్నా మనకు ఒక 11 అవర్స్ అలా పడుతుంది. చూద్దాం ఎంతకి రీచ్ అవుతాము మనం. మనమైతే ఇప్పుడు Kadapa కి దగ్గరగా ఉన్నాం. సో Kadapa కి వెళ్ళాలంటే కొండ దాటాలి కదా. సో చూడండి ఈ కొండ దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆ కొండనైతే మనం దాటాలి. వస్తుంది కదా, ఆ కొండనైతే మనం దాటాలి. ఇదిగో చూడండి ఇక్కడ మొత్తం లారీలు అన్ని పోతున్నాయి. సో అది మొత్తం ఘాట్ సెక్షన్. ఇది దాటాక Kadapa. నుండి వచ్చాము. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ కిందకి దిగాలి. ఇవన్నీ కొండలు, అడవులు, కొండలు ఇవన్నీ. సో కింద దిగాక Kadapa వస్తది. ఇక్కడ చూడండి మొత్తం కొండలు కానీ మొత్తం ఎంత అద్భుతంగా ఉందో సీనరీస్ మాత్రం.
మనమైతే ఇప్పుడు Kadapa దగ్గర ఉన్నాం. టైం వచ్చేసి 9:50. ఇప్పుడు చూడండి వచ్చేసి 9:48, 9:50, 123 కిలోమీటర్స్ వచ్చాం. ఇదిగోండి ఇది Kadapa. ఇలా లోపలికి వెళ్తే Kadapa, మనం Kadapa లోపలికి వెళ్ళట్లేదు, బైపాస్ నుండి వెళ్ళిపోతున్నాం అనమాట. సో అది నెక్స్ట్ వచ్చేసి Nandyal, Mydukur 26 kilometres, Nandyal 118 kilometres. So next break అయితే మనం నంద్యాలలో తీసుకున్నాం. kurnool 189 దూరం అవుతుంది బ్రేక్ తీసుకున్నాకి. సో నంద్యాలలో మనం బ్రేక్ తీసుకొని టిఫిన్ ఏమన్నా అంటే చూద్దాం. ఇది రాయలసీమ ఎక్స్ప్రెస్ వే అంట, చూద్దాం ఎలా ఉంటుంది. మనమైతే 8కి స్టార్ట్ అయ్యాం. సో 10:30, 2.5 hours, 200 kilometres అయితే కవర్ చేసాం మనము 2.5 అవర్స్లో. So it's pretty good. And ఇక్కడ చూస్తే మనము టోల్ ప్లాజా దగ్గర ఉన్నాం ఇప్పుడు. Rayalaseema express way toll plaza దగ్గర ఉన్నాం. సో చిన్న ఒక 5 మినిట్స్ బ్రేక్ తీసుకొని వెళ్దాం మనం ఇప్పుడు. ఇప్పుడు నంద్యాల దగ్గరికి వచ్చేసాం. చూడండి, మనమైతే నంద్యాల లోపలికి వెళ్దాం, డైరెక్ట్ వెళ్ళిపోతాం. సో ఇంకా 80 కిలోమీటర్స్ అంటే kurnool, నంద్యాల అయితే ఇది. మనం తీసుకుంటే టోటల్ టైం వచ్చేసి 11:09, టోటల్ కిలోమీటర్స్ 246 కవర్ చేసాం. పెట్రోల్ అయితే అయిపోయింది పూర్తిగా చూడండి. నెక్స్ట్ పెట్రోల్ బంక్ ఏది కనిపిస్తుంది దాంట్లో పెట్రోల్ కొట్టింది. మనకి ఇక్కడ పెట్రోల్ దగ్గర అయితే చిన్న మోసం జరిగింది చూడండి. పెట్రోల్ కొట్టించుకున్నాక ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏం జరిగింది అనేది.
ఏం పేరు సార్ బండి పేరు? కంక. దానికన్నా కూడా మన సిటీ ఉందా?
ఇది నాకు యాక్చువల్లీ కనపడలేదు, మొబైల్లో కనిపించింది కానీ నాకు కనపడకుండా అడ్డంగా నిలుచుకున్నాడు, అసలు రీడింగ్ కనపడకుండా. అయిపోయింది, ట్రిప్ 0 అయిపోయింది. సో ముందైతే మనం 250 కిలోమీటర్స్ వచ్చాము. అటు నుండి మనము టైం కౌంట్ చేసుకున్నాం. సో మనమైతే ఫుల్ పెట్రోల్ ఫుల్ ట్యాంక్ కొట్టించేసాం. ఏమైందేమో కానీ ట్రిప్ మాత్రం 0 అయిపోయింది. మేబీ ఎంటీ ట్యాంక్ అయినప్పుడు అలా అయిపోతుందేమో. సో నాకైతే గుర్తుంది 250 కిలోమీటర్స్ అని. సో టైమింగ్ కూడా మనకు గుర్తుంది కదా, 800 8కి స్టార్ట్ అయ్యామని. సో ఆ టైమింగ్ పెట్టుకుందాం మనము. ఇంకోటి ఏంటంటే పెట్రోల్ జరిగే దగ్గర చిన్న మోసం అయితే జరిగింది మనకు. సో వాడు ప్రీసెట్ కొట్టకుండా నార్మల్ గా ముందు 200 ఎవరో కొట్టించుకుంటే దాంతో పాటు కంటిన్యూ కొట్టేశాడు అనమాట. సో నా బైక్ లో మామూలుగా 1000 1020కే పడుతుంది ఆ మార్క్ వచ్చినప్పుడు. మామూలుగా మనం చూపించా కదా ముందు మార్క్, 1000 చేంజే పడుతుంది. 1200 ఎట్లయిందని నాకు డౌట్ వచ్చి మామూలుగా వీడియో తీశాను కదా, దాన్ని మళ్ళీ చిన్నగా మూవ్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేసా. అప్పుడు కనిపించింది వాడు ప్రీసెట్ చేయాలని. వాడు ఒప్పుకోవట్లా. మళ్ళీ వాళ్ళ మేనేజర్ వచ్చి చెక్ చేసి అది జీరో కాలేదు, సారీ అది తెలియకుండా జరిగిందని చెప్పి చెప్పాడు. ఓకే బ్రో నో ప్రాబ్లం అని చెప్పా. బట్ అందుకే సో మామూలుగా పెట్రోల్ కొట్టేటప్పుడు ప్రీసెట్ 0 ఉందో లేదో ఖచ్చితంగా చూసుకోవాలి.
చూసుకోకపోతే మన మొబైల్ చూసుకుంటా లేదైనా ఫోన్ చూసుకుంటే వాళ్ళు కావాల్సింగానే అట్లాంటప్పుడే చూస్తారు. నేను ఫోన్ చూసుకుంటా వీడియో తీసే చూసిన కాబట్టి వాడు అది గమనించి ఇది చేసే చూసినాడు అనమాట. సో మీరైతే మామూలుగా ప్రీసెట్ పెట్రోల్ కొట్టేది కూడా ప్రీసెట్ మొత్తం చూసుకోండి, లేకపోతే 200 బొక్క అవుతానండి ఊరికే. మళ్ళీ తర్వాత మేనేజర్ వచ్చి చూసి 200 ఎన్నికి ఇచ్చేసి సారీ చెప్పాడు. So okay bro no problem అని చెప్పా, అంతటితో అయిపోయి. టైం అయితే 11:34, 11:20కి ఏమో కొట్టించా. 14 minutes 15 minutes waste ఊరికే ఆడ. ఓకే వెళ్దాం ఇంకైతే. 12 అయింది, మనమైతే ఇప్పుడు kurnool చేరుకున్నాం. సో ఇక్కడ చూడొచ్చు బోర్డు, kurnool కి మళ్ళీ తిరిగి వెళ్ళాలి మనం. అట్లా లేకుండా hyderabad కి అయితే వేరే రూట్ అనమాట. సో మనం kurnool లోపలికి అయితే వెళ్ళాము, బైపాస్ నుండి hyderabad హైవేలోకి వెళ్ళిపోతాం. చూడండి టైం అయితే 12:10 అయింది. kurnool అయితే ఇట్లా తిరుక్కొని మళ్ళీ కిందకి వెళ్ళి 11 కిలోమీటర్స్. hyderabad అయితే 230, hyderabad అయితే 233, బెంగళూరు కూడా అట్లా వెళ్ళి 353. hyderabad రైట్, బెంగళూరుకి అయితే లెఫ్ట్ అనిపిస్తుంది. సో మనం hyderabad కాబట్టి వెళ్దాం. ఇప్పుడైతే kurnool లో ఉన్నాం, 12 టైం. సో ఆ ట్రిప్ అయితే పోయింది కదా అది, బట్ మనకు ఓడోమీటర్ ఉంది కదా, దాని నుండి మనం వేసుకుందాం మనకు బైక్లో ఎన్ని కిలోమీటర్స్ వచ్చింది. టైమింగ్ 8కి బయలుదేరినాం కాబట్టి ఆ నుండి కౌంట్ చేసుకుందాం. అయితే ఇప్పుడు kurnool దగ్గర ఉన్నాం కాబట్టి దగ్గరలో ఏదన్నా మంచి రెస్టారెంట్ ఉంటే లంచ్ చేసి తర్వాత బయలుదేరదాం. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలే కాబట్టి లంచ్ చేసి తర్వాత మనము hyderabad కి స్టార్ట్ అవుదాం. మరి ఈ kurnool అవుట్స్కర్ట్స్ లో చూడొచ్చు మనము, నేషనల్ లా యూనివర్సిటీ ఉంది, తర్వాత శ్రీ చైతన్య కూడా ఉంది ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే madanapalli, Kadapa, ఈ kurnool మీద వస్తాయి కదా, ఈ మధ్యలో చాలా మంచి మంచి ప్లేసెస్ మనకు కనిపిస్తాయి అనమాట. సో పొద్దుటూరు అనేది మధ్యలో తగులుతుంది. పక్కన పెడితే పుణ్యక్షేత్రాలు చూస్తే మనము అహోబిలము కొంచెం లోపలికి వెళ్ళాలి రైట్ సైడ్, అదే వస్తుంది. ఇంకోటి మహానంది కూడా మనకి ఈ రూట్ లోనే వస్తుంది. ఒక మొత్తం 20-10 కిలోమీటర్స్ మళ్ళీ సైడ్కి వెళ్ళాలి. సో అలా ఈ రెండు అయితే ఉన్నాయి, ఇంకా ఏవో ఉన్నాయి సంథింగ్, బట్ ఈ రెండు అయితే మెయిన్ అనమాట. మహానంది, అహోబిలము ఇవి మనకు madanapalli నుండి వచ్చి చూడాలనుకున్నా సేమ్ ఇదే రూటే అనమాట. సో మీరు hyderabad కి వెళ్ళాలనుకున్నప్పుడు ఒక మార్నింగ్ ఏదన్నా బయలుదేరి అవుచు కూడా చూసుకొని డైరెక్ట్ hyderabad కి వెళ్ళొచ్చు మనం. నాకైతే ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను. బట్ ఎప్పుడైనా కార్లో ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నప్పుడు అలా మొత్తం చూసుకొని రావచ్చు ఇట్లయితే. అట్లా anantapur సైడ్ అయితే నాకు తెలిసి అంతగా ఏం లేవు, ఇటు సైడ్ అయితే ఇవన్నీ కవర్ చేసుకొని మనం వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి కామెడీ బోర్డు. నేను కొంచెం ముందరకు, ఇక్కడ నుండి కొంచెం ముందరకు వచ్చాక నాకు అర్థం కావట్లేదు రెండు రూట్లు చూసి ఏ పక్క ఏ పక్క అని. ఇటు చూసి ఈడ బోర్డు పెట్టారు, anantapur లెఫ్ట్ అంట, బెంగళూరు లెఫ్ట్ అంట, hyderabad kurnool రైట్ అంట. ఇదేం బోర్డు రా స్వామి. ఇప్పుడైతే నేను ఇక్కడ దింపాలి.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇట్లా పోతే బెంగళూరు. ఈ రోడ్ అట్లే బ్రిడ్జ్ కిందకి ఇట్లుండి ఇటు సైడ్ అటు సైడ్ పోతే hyderabad. సో బేసిక్లీ ఇది బెంగళూరు hyderabad హైవే ఇది. సో మనమైతే ఇప్పుడు kurnool లో నుండి ఇట్లా రైట్ కి తిరిగి hyderabad హైవేలోకి కలిసిపోతున్నాం. అది anantapur నుండి వస్తే anantapur నుండి ఈ హైవే వస్తది. సో anantapur నుండి వచ్చేటప్పుడు ఇట్లా బ్రిడ్జ్ కింద వచ్చేసి kurnool టచ్ అయ్యి hyderabad వెళ్ళిపోవచ్చు. మనమైతే ఇప్పుడు kurnool ఎండింగ్ లో ఉన్నాం. ఇక్కడ చూడండి రివర్, ఇక్కడ చూడండి రివర్. ఇది వచ్చేసి తుంగభద్ర రివర్. సో మామూలుగా తుంగభద్ర పుష్కరాలు అవి జరుగుతాయి కదా kurnool లో, అప్పుడు ఇక్కడికే రావాలి మనం. ఇక్కడికి వచ్చి మేము ఒకసారి వచ్చినాం చిన్నప్పుడు, మా బంధువులు ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చి మునగాలి దీంట్లో ఎన్నో ఇయర్స్కి ఒకసారి జరుగుతది. సో ఇదైతే తుంగభద్ర రివర్ kurnool లో ఉండేది. మామూలుగా పుష్కరాలు వచ్చినప్పుడు మనం వచ్చి ఇక్కడ మునగాల్సింది. చాలా చాలా ఎక్కువ నీళ్లు ఉన్నాయి, వాటర్ చూడడానికి చాలా బాగుంది. సో వెళ్ళి స్విమ్మింగ్ చేద్దాం అనిపిస్తుంది, బట్ ఇప్పుడు we cannot. So మనమైతే ఇప్పుడు మళ్ళీ on road we are going to Hyderabad. But ఇది చూడగానే ఉన్నటువంటి ఆపి క్యాప్చర్ చేసి మీకు చూపిద్దాం అనిపించింది, సో చూపిస్తున్నా. వీడియో స్టార్టింగ్ లో చెప్పా కదా, మనం బైక్స్ లారీలో కూడా పంపించవచ్చు నవత ట్రావెల్స్ అని. ఇదే లారీ నవత ట్రావెల్స్ the. So మనం గిన బుక్ చేసినంటే చిన్న బైక్స్ ఏమన్నా ఈ లారీలో మనం hyderabad కి వెళ్ళిపోయినండు, మనం hyderabad లో తీసుకోవాల్సి ఉంటాండు. ఇంకా లంచ్ టైం అయితే అయింది. నేను దారిలో ఉన్న ప్రియదర్శిని హోటల్ అనే హోటల్కి వచ్చాను. సో ఇక్కడ పార్క్ చేసి లోపలికి వెళ్ళి నేనైతే వెజిటేబుల్ బిర్యానీ ఆర్డర్ చేసుకొని తినడం జరిగింది. టేస్ట్ అయితే ఓకే, తినచ్చు, అలా ఉంది. 1కైతే రెస్టారెంట్లోకి ఎంటర్ అయ్యాం. ఇప్పుడు టైం వచ్చేసి 1:40. సో 1:05కి ఎంటర్ అయ్యాం. సో 35 మినిట్స్ మనము లంచ్కి స్పెండ్ చేసాం. సో తర్వాత 15 మినిట్స్ అక్కడ వేస్ట్ అయింది. సో టోటల్ 1 అవర్ మనం మన టోటల్ ట్రావెలింగ్ టైంలో తీసేయాలి. Travelling time, particular travelling time కావాలి అంటే. సో మిగతా ఆపి అంతా ఒక 1 hour, 1.5 hour, 2 hours తీసేయాలి మనం. సో 1.5 అవర్ అయితే ఖచ్చితంగా తీసేయాలి. సో ఇప్పుడైతే మనం బయలుదేరిపోతాం. సో చూడొచ్చు మనకు hyderabad ఇంకా 165 కిలోమీటర్స్ ఉంది. సో టైం వచ్చేసి 1:47. సో పెట్రోల్ కొట్టించాక 118 కిలోమీటర్స్ వచ్చాం మనము. సో అది మళ్ళీ టోటల్ కౌంట్ చేద్దాం. సో 165 అంటే ఒక 2 hours, 2.5 hours max. చూద్దాం ఎంతకు రీచ్ అవుతాము.
రోడ్ అయితే ఇప్పటి వరకు బాగుంది. సో బేసికలీ Kadapa వరకు వచ్చేసి మామూలు సింగిల్ రోడ్ అనమాట, అంటే ఒకటే సైడ్ బస్సులు కార్లు అన్ని. బట్ ఆ Kadapa నుండి ఇక్కడ వరకు మొత్తం ఇట్లా ఒక సైడ్ పోయేకి ఇంకో సైడ్ వచ్చేకి మధ్యలో డివైడర్ ఉంటది. సో అలాంటి టైప్ కాబట్టి మనకు ఎక్కువ స్టాప్స్ అడ్డం ఏం రాకుండా స్మూత్ గా వచ్చేసాం. మధ్య మధ్యలో వేసాను 130 140 కూడా, బట్ మంచి రోడ్లు దొరికితే మనం ఆగలేమన్నమాట. సో మరి అంతగా ఏం ఎక్కువ పోలేదు. సో నా లిమిట్ 120 130, సో ఆ రేంజ్లోనే 130 రేంజ్లో వెళ్ళాను అంతే.
మనకు దారిలో ఇంకో రివర్ అయితే టచ్ అయింది. ఇది వచ్చి కృష్ణా రివర్. సో మనం కృష్ణా రివర్ మీదుగా బ్రిడ్జ్ పైన వెళ్తున్నాం.
సో ఇక్కడ చూడొచ్చు మనము కంప్యూటర్స్ పొల్యూషన్ కంట్రోల్. టైం అయితే 3:10 అయింది. సో బాడీ పెయిన్స్ చూసుకుంటే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అప్పుడప్పుడు రెస్ట్ చూస్తున్నా, but right hand continuous extra చేయాలి కాబట్టి కొంచెం పెయిన్ ఉంది. షోల్డర్ కూడా కొంచెం పెయిన్ ఉంది, బ్యాక్ కూడా. బట్ థైస్ మాత్రం ఫుల్ మంటేస్తున్నాయి. Kadapa వరకు kurnool వరకు అయితే కొంచెం కూల్గా ఉండింది క్లైమేట్. తర్వాత kurnool దగ్గర కొంచెం హీట్ గా ఉండింది. తర్వాత ఇక్కడ కూడా బాగానే ఉంది, మరీ అంత హీట్ ఏం లేదు, ఎండ మనకి సహకరిస్తుంది, తక్కువే ఉంది. బట్ అదే బాడీ పెయిన్స్ చూసుకుంటే హెడ్ కూడా కొంచెం పెయిన్ వస్తుంది, ఎందుకంటే 130లో ఆ స్పీడ్ లో పోతున్నప్పుడు హెల్మెట్ కొంచెం వెనక్కి దొబ్బుతుంది కదా, సో ఆ హెడ్ కూడా మనకు పట్టేస్తుంది అనమాట కొంచెం. బట్ it's okay, మరి అంత పెయిన్స్ ఏం లేవు, లిటిల్ లిటిల్ స్మాల్ పెయిన్స్, ఒక 1 అవర్ పడుకుంటే తగ్గిపోయే పెయిన్స్ అనమాట ఇవన్నీ. సో అది సో ఈ ఎండకి అయితే నేను ఫలూదా బండి ఉంది ఇక్కడ, ఫలూదా తాగేసి వెళ్తాను. సో కిలోమీటర్స్ ఆల్మోస్ట్ వచ్చేసాము, సింగిల్ డిజిట్స్ లోకి వచ్చేసాము. చూపిస్తా ఎంత వచ్చాము. పెట్రోల్ కూడా అయిపోతుంది, కొట్టిద్దాము. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫలూదా తాగి we will continue the ride. చూడొచ్చు మనమైతే hyderabad కి 45 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. షాద్ నగర్ దాటి మనము hyderabad కి వెళ్ళబోతున్నాం, 45 కిలోమీటర్స్. సో మనమైతే పెట్రోల్ కొట్టించేకి వచ్చేసాం పెట్రోల్ బంక్ కి. సో ఇక్కడ చూసుకుంటే ట్రిప్ అంతా అవుతుంది. So 257 kilometres. So full tank empty కావాలంటే బేసిక్లీ ఇది 250 నుండి 260 నుండి 280 మధ్యలో వస్తుంది డామినార్. అన్ని కిలోమీటర్స్ వచ్చి ఒకసారి ఫుల్ ట్యాంక్ చేపిస్తే. ఇక్కడ చూడండి ఎన్ని మినిట్స్ లో వచ్చాము, 257 kilometres. So 6 0 6 3 hours పట్టింది. తర్వాత 26 పర్ లీటర్ 26 వచ్చింది మనకి ఈసారి. యావరేజ్ కిలోమీటర్ యావరేజ్ గా 117, ఎందుకంటే హైవేస్ కదా, మనం ఎక్కడ స్పీడ్ పెద్దగా తగ్గించింది లేదు కాబట్టి యావరేజ్ గా అంతుంది. సో ఇప్పుడైతే పెట్రోల్ కొట్టిద్దాం. టైం వచ్చేసి 3:48, 22 కిలోమీటర్స్ ఉంది అంతే hyderabad. ఇంకా 22 కిలోమీటర్స్ ఉంది అంతే hyderabad కి. అక్కడ కూడా ఒకసారి కొట్టిద్దాము మొత్తం మనకు కరెక్ట్ గా తెలిసేకి. ఇప్పుడైతే పెట్రోల్ ఇక్కడ కొట్టిస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు ఫుల్ నింపుతాం రెండు అంటే పూర్తిగా అయిపోయినట్టు. బండి అయితే ఫుల్ హీట్ అయిపోయింది.
కూలెంట్ సేమ్ ఉంది, బట్ బండి ఏమో బాగా హీట్ అయింది. నార్మల్ అది. అయితే అవుటర్ రింగ్ రోడ్ వరకు వచ్చేసాం. టైం వచ్చేసి 4:06. సో గచ్చిబౌలి అవన్నీ చూపిస్తున్నాయి, కానీ ఒక మతలబ్ ఉంది ఇక్కడ. త్రీ వీలర్స్ అలో లేదంట అవుటర్ రింగ్ రోడ్ పైన. సో మనమైతే కిందనే వెళ్ళాలి. చూడండి, ఇటు సైడ్ వెళ్ళాలి మనం. నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్ పైన అలో లేదు. సో దాని మీద అయితే మ్యాప్ లో నాకు 24 మినిట్స్ అని చూపిస్తుంది, కింద అయితే 44 మినిట్స్ అని చూపిస్తుంది. ఎందుకంటే ట్రాఫిక్ అంతా ఉంటుంది కదా. సో మనము టైమింగ్ అయితే 4 అయింది ఇప్పుడు, ఇంకొక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి అంతే. సో 8 to 4:30 calculate చేసుకుంటే మనకి ఎంత టైం వస్తుందో అంత టైం. సో 8 to 4:30 ఎంత అవుతుంది? 8 to 9, 10, 11, 12, 1, 2, 3, 4, 8.5 hours. So మధ్యలో 1.5 అవర్ మనం ఆపి తినేది అంతా చేసాం కాబట్టి 1.5 తీసేస్తే 7 అవర్స్. సో 7 అవర్స్ అయితే మనకు పట్టింది. పెట్రోల్ అయితే మళ్ళీ నేను మా రూమ్ దగ్గర గచ్చిబౌలిలో మాది. సో అక్కడ పీజీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేను ఫిల్ చేయించుకొని ఎంత అవుతుందో చూద్దాం. సో టైం అయితే 7.5 అవర్స్ పడుతుంది నార్మల్గా, 7.5 to 8 hours బైక్లో అయితే వితౌట్ బ్రేక్స్. బ్రేక్స్ తీసుకొని అయితే 8.5, 9, 10 మన బ్రేక్ తీసుకునే దాన్ని బట్టి. ఓకే, మనమైతే ఇప్పుడు అది టైమింగ్ అయితే ఇప్పుడైతే 4 అయింది. నేను రూమ్ బయలుదేరి మేబీ 5 అలా అవుతుందేమో. సో బయలుదేరుతాను ఇంకా. సో అవుటర్ రింగ్ రోడ్లో బైక్స్ కూడా అలో చేసింటే బాగుండింది, బట్ బ్యాడ్ లక్.
ఈ అవుటర్ రోడ్ కాకుండా మామూలు రోడ్లో వెళ్తుంటే మాత్రం రోడ్లు మాత్రం చాలా వరస్ట్గా ఉన్నాయి. ఇది hyderabad లేకపోతే చిన్న పల్లెటూరా అనేటట్లు ఉన్నాయి రోడ్లు. సో కొంచెం ఇంప్రూవ్ చేయాలి రోడ్లని పక్క. చిరాకు వచ్చింది నాకైతే మాత్రం.
నేనైతే నా రూమ్ దాటి 1 కిలోమీటర్ ఈ పక్క వచ్చా పెట్రోల్ కొట్టించడానికి. పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నా ఇప్పుడు. పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న కిలోమీటర్స్ చూద్దాం మనం ఇప్పుడు. సారీ, సో కిలోమీటర్స్ నేను కౌంట్ చేసి చెప్తాను మళ్ళీ. సో ప్రస్తుతానికి టైం అయితే 4:47. మనమైతే ఇంట్లో 8:48 బయలుదేరినాం. 8 to 9, 10, 11, 12, 1, 2, 3, 4, 5. So 5 వరకు కౌంట్ వేసుకున్నా మనకు 9 అవర్స్. సో నా రూమ్ దగ్గరికి అయితే జాయిన్ చేరిపోయా. సో 1.5 అవర్ తీసేసి 7.5 అవర్స్ లేదా టోటల్ 9 అవర్స్ పట్టింది నాకు. సో 294 కౌంట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాను వినండి. సో పెట్రోల్ కూడా మొత్తం ఎంత ఉందో చెప్తారు.
సో పెట్రోల్ చూసుకుంటే మనం ఫస్ట్ టైం కొట్టించింది తీసేయాలి కాబట్టి, full tank to full tank కాబట్టి ఫస్ట్ టైం 1200, 200 మళ్ళీ వాళ్ళు వెనక్కి ఇచ్చేసారు కాబట్టి 100,000. తర్వాత సెకండ్ టైం 1076, థర్డ్ టైం ఇప్పుడు 572. సో మొత్తం 2648 రూపీస్కి నేనైతే పెట్రోల్ కొట్టించా. సో యావరేజ్గా 110 ఆంధ్రాలో, 107 ఇక్కడ కాబట్టి పెట్రోల్ రేటు. సో మనకైతే టోటల్ 25 లీటర్స్ పట్టింది. సో యావరేజ్ కిలోమీటర్స్ మనం చూసుకుంటే 22 కిలోమీటర్స్, 23 కిలోమీటర్స్ వచ్చింది మనకు పర్ లీటర్. సో మనకు మైలేజ్ అంతా చూసుకుంటే ఈ రకంగా మనకు ఉంది. సో టోటల్ కిలోమీటర్స్ కూడా చెప్పే కదా, 550 కిలోమీటర్స్. సో అలా నేను 550 కిలోమీటర్స్ అని బైక్లో చూపిస్తుంది, బట్ మ్యాప్లో ఏమో 600 చూపిస్తుంది. సో 600తో మనకి వేసామంటే యావరేజ్ మనకి ఇంకా ఎక్కువ వస్తుంది. ఎంత వస్తుంది అంటే పర్ లీటర్ 24 కిలోమీటర్స్, 25 కిలోమీటర్స్ వస్తుంది అనమాట. సో నేనైతే 24, 25 అని బిలీవ్ చేస్తున్నాను.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి అందరికీ. So thank you for watching. Have a nice day, fantastic day. Bye, take care.